కూడా ఇక్కడ హాజరైనటువంటి మహిళలందరూ కూడా ముందుగా నా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు. మరి ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన సర్పంచ్ జల్లి బాలరాజు గారికి, వైస్ సర్పంచ్ పేరారావు గారికి, మరి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి మా చిరకాల మిత్రులు పత్తి దత్తుడు గారికి, మరి బాలరాజు అంటే తెలియదు, రెడ్ క్రాస్ బాలరాజు అంటే బాగా తెలుస్తుంది, రెడ్ క్రాస్ బాలరాజు. అదేవిధంగా మన సెక్రటరీ గారు కొత్తగా వచ్చారు, వారికి మరి వారి పేరు నాకు తెలియదు, లక్ష్మీపతి గారు. అబ్బో అంతే, లక్ష్మీ గౌరవించాలి ముందు లక్ష్మీపతి గారికి. మరి అందరికీ కూడా మరి ఇంకా మిత్రులు విచ్చేస్తున్నారు, వారందరికీ పేరు పేరున ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తాను. మరి మహిళలు లేకపోతే అసలు సృష్టి లేదు, సృష్టి కారణమే మహిళలు. మీరున్నారు కాబట్టి మేము అందరం ఉన్నాం. మీరంతా కూడా మాకు తల్లి మొట్టమొదటి గురువు అందరికీ కూడా. చిన్నప్పుడు మరి పెంచి పెద్ద చేసి తన రక్తాన్ని పాలుగా మార్చి మనందరినీ కూడా పెద్ద చేస్తుంది తల్లి. ఆ రకమైన పాత్రని మరి మహిళా మనులందరూ నిర్వహిస్తారు. ఏదో కవి గారు చెప్పినట్టు దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మను సృష్టించాడన్నారు. ఆ రకంగా మీరందరూ కూడా ఒక మా ఇంట్లో మరి స్త్రీమూర్తులు ఉన్నారంటే ఒకళ్ళ అమ్మ, ఒకళ్ళు చెల్లి, ఒకళ్ళ అక్క, ఒకళ్ళు వదిన, ఇలాగా రకరకాల పేర్లు మారుతూ ఉంటాయి. కానీ స్త్రీమూర్తి మామూలే, కామన్ పదార్థం కామనే. సో ఆ రకంగా అందులో ముఖ్యంగా నేటి రోజుని మీరందరూ మరి ఆరోగ్య రంగంలో ఉన్నారు. మీరందరూ కరోనా టైం వచ్చినప్పుడు పుల్లేటికుర్రులో ఎంత సర్వీస్ చేశారో నేను దగ్గరుండి చూశాను. చాలా చక్కటి సర్వీసు మీరందరూ కూడా పిఎస్సి ముప్పాల పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా చాలా చక్కటి సర్వీస్ అందించారు. ఆ ఆ సమయంలో కాకుండా ఆ తర్వాత కూడా, అంతకుముందు కూడా మీరు చక్కటి సర్వీసులు ఇక్కడ ఈ గ్రామానికి అందిస్తూ వస్తున్నారు. అలాగే మన షైనీ మేడం ఆవిడ ఎప్పుడు అందుబాటులో ఉంటారు, చక్కగా అందరినీ బాగా రిసీవ్ చేసుకుని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తూ ఉంటారు. అది కూడా నేను అబ్జర్వ్ చేశాను. అలాగే మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు మీరు ఏ రకమైనటువంటి బాధ్యత నిర్వహిస్తున్నారో దాన్ని మీరు తూచా తప్పకుండా చేస్తూ మరి సమాజంలో మంచి పేరు తీసుకొచ్చారు. చేత మీ అందరికీ కూడా మరొకసారి మీ గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. ఈ కేక్ కటింగ్ అవి లేట్ అయిపోతుంది.
సో మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సర్పంచ్ గారికి, మరి వైస్ సర్పంచ్ గారికి, కార్యదర్శి గారికి, వారి సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నన్ను కూడా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ మాతృమూర్తులైనటువంటి మీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం.
సరే, మీ దాంట్లో ఎవరన్నా మహిళలు ఎవరన్నా ఒకరు మాట్లాడతారా?
ఆ?
కేక్ కట్ చేసేయండి, మీరే కట్ చేయాలి. లే
రండి రండి.
మాట్లాడుతూ రండి, కేక్ కట్ చేసేయండి.
కేక్ కటింగ్ అది
ఆ సైడ్కి వెళ్ళిపోతున్నాను.
ఇలా వచ్చాను ప్రకారం ఫ్యాన్ కట్టేస్తారు ఒకసారి.
ఒకటి లాగేసి
కుర్చీ అది అంటే కుర్చీ ఎక్కి తీయండి సారు, కుర్చీ మీద తీయండి అందరూ కాదు.
సరిపోతుంది.
సరిపోతుందా?
కుర్చీ కుర్చీ పడిపోద్దేమో బాబు, కుర్చీ కుర్చీ పడుతుందా?
ఆగండి ఆగండి.
లేదు సార్, మేము కవర్ చేస్తాం సార్, కొంచెం పర్లేదు.
ఏమో కుర్చీలే కావాలి.
కుర్చీ ఎత్తితే అందరూ
ఏమండి చెప్పాలా కలరు ఏదండి?
కలర్ కలర్ అండి, కేక్ కలర్.
ప్యాంటు కట్టే.
సరే అమ్మా, స్టార్ట్ చేయండి. రండి. దేవుని దగ్గర ఉండండి. ఇంకెదరకరైనా
మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడ పుల్లేటికుర్రు గ్రామ పంచాయతీలో మరి కేక్ కటింగ్ చేయటం, మహిళలందరి చేత ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తున్నాం.
ఓకే, కట్ చేయండి అమ్మ, అందరూ కలిపి కట్ చేయండి.
అందరు చేయి పట్టుకోండి.
అందరూ పెట్టి అందరూ ఒకరి చేతి.
అందరూ ఒకరు చేయి ఒకరు పట్టుకోండి. అమ్మా నువ్వు రా. మేడం గారు మీరు ఎదరకొచ్చి పట్టుకోండి, లేకపోతే చెయ్యికి రావు. ఓకే అండి. ఓకే.
పెట్టుకోండి మీరు.
ఫోను.
అమ్మాయి ఇప్పుడు ఫొటోస్ తీ, ఇంకా వీడియో ఆఫ్ చేస్తే ఇంకా లేదు కదా, ఫొటోస్ తీయమ్మ.